హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నవ్య. ఈరోజు మేమైతే గుడికి పోదామని రెడీ అవుతున్నా. నేనైతే ఇక్కడ
ప్రసాదాలు చేద్దామనేసి నేనైతే అన్నం అయితే వండిన. అన్నం అయినాక ఇంకో కుక్కర్లో గుగ్గిళ్ళు అయితే పోసించా, అవైతే ఉడుకుతున్నాయి. ఈలోపు నేనైతే రెడీ అయ్యి వచ్చాను అనుకో. ఇంకా గుళ్ళో ఆకాశ దీపం వెలిగించాలని చెప్పి రమ్మని చెప్పారు. ఇంకా మేమైతే వెళ్దామని రెడీ అవుతున్నాం.
హాయ్ అండి, నేనైతే రెడీ అయినా. దేవుడి కోసం ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసా, చూపిస్తా.
పులిహోర చేయడం అయితే కంప్లీట్ అయింది.
నేనైతే పులిహోర చేసా.
ఇంకా ఇది మాత్రం వేరే బాక్స్లోకి పెట్టుకొని తీసుకొని వెళ్ళాలి. ఇంకా గుగ్గిళ్ళు అయితే నేను ఆల్రెడీ వేరే దాంట్లో పెట్టి ఉంచాను. ఇంకా ఈ రెండు, ఇంకా వీటితో పాటు ఇంకా ఫ్రూట్స్ కొన్ని కొబ్బరికాయ అవి తెచ్చుకోమని చెప్పారు. నేనైతే ఇంకా గుడికి వచ్చేసాను. నేను వచ్చే వరకు అయితే ఎవరూ లేరు. నేనైతే అనుకున్నా చాలామంది ఉన్నారేమో, నేనే లేటుగా వెళ్తున్నాను ఏమన్నా అంటారేమో అని నేనైతే చాలా భయపడ్డా. ఎవరైతే లేరు. ఇంకా అయ్యగారితో చెప్తే ఆ దీపాలన్నీ వెలిగించమ్మా ఈలోపు అని చెప్పారు. ఇంకా నేనైతే తులసి మొక్కకైతే దీపాలు వెలిగించి ఇంకా గడస్తంభం చుట్టూ ముగ్గులు అయితే వేస్తున్నా. వీడియో తీయడానికైతే నేను అయ్యగారికే ఫోన్ ఇచ్చా, అయ్యగారే వీడియో షూట్ చేస్తున్నారు. ఇంకా నేనైతే ఈ గడస్తంభం చుట్టూ అయితే ముగ్గులేసి కుంకుమ పసుపు వేసి ఇంకా దీపాలు అయితే పెట్టాను. ఇంకా ఈలోపు కొంతమంది అయితే వచ్చారు. ఇంకా ఒక్కొక్కరు ఏదో ఒకటి హెల్ప్ కూడా చేశారు, వాళ్ళు కూడా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ స్వస్తిక్ గీయమ్మ అని చెప్తే ఇలా చేస్తున్నాను. ఇంకా మా పాప అయితే అటు ఇటు మమ్మీ నేను వేస్తా నేను వేస్తా అని కూడా తిరుగుతుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేనే ఫస్ట్ వచ్చాను కదా, ఎవరు రాలే కదా, ఈ ముగ్గులన్నీ నేనే వేసాను అని. ఇది కొంచెం మంచిగా రాలేదనేసి అయ్యగారు అంటే ఇంకా నేనైతే మళ్ళీ ట్రై చేసా. ఫైనల్గా మాత్రం ఇది సూపర్గా వచ్చింది. ఇంకా ఈ ముగ్గులు మొత్తం కంప్లీట్ అయ్యాక అయ్యగారు శ్రీరంగనాథుని స్టోరీ అయితే చెప్పారు.
తన రాజధాని అయిన అయోధ్యకు చేరుకున్నాడు. పురంజయుడు నిరంతరం శ్రీరంగ, వాసుదేవ, శ్రీహరి, లక్ష్మీవల్లభ, ఆపోద్ధారక, శ్రీరంగనాథ అంటూ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందాడు. నిరంతరం హరినామస్మరణ చేస్తూ కాలం గడుపుతున్నాడు. వయసు పెరిగే కొద్దీ వార్ధక్యం మీద పడింది. భక్తి భావన కూడా పెరిగింది. కుమారులకు పట్టాభిషేకం చేసి పుత్ర పౌత్రాల మమకారాన్ని తను పుచ్చుకున్నాడు. సమస్త శ్రీహరి అని భావిస్తూ వనప్రస్థ ఆశ్రమానికి స్వాగతం పలికి.
ఇంకా అయ్యగారు అయితే ఈ శ్రీరంగనాథుడి స్టోరీ అయితే చాలా చక్కగా వివరించారు. ఇంకా మేమందరం అయితే సైలెంట్ కూర్చొని విన్నాము కాసేపు. ఇంకా అది అయిపోయాక.
ఆకాశ దీపం పెట్టడం కోసం దానిని పూజించుకోవాలి అని చెప్తే నేనైతే అక్కడికి వెళ్ళి అది మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇది క్లీన్ చేయడానికైతే చాలా టైం అయితే పట్టింది. మొత్తం ముందు రోజు వాళ్ళు పెట్టిన పసుపుని మొత్తం నీట్గా తూడ్చేసి ఇంకా వాటర్తో మొత్తం తూడ్చేసి ఇంకా దీనికి చుట్టూ పసుపు రాసుకోవాలి. పసుపు పసుపు రాసుకొని కొంచెం కుంకుమ పసుపు బొట్లు మాత్రం పెట్టుకోవాలి. నేనైతే అలానే చేశాను. ఈ ఆకాశ దీపం ఈ నెల మొత్తం రోజుకొకరుగా జంటలు వెలిగిస్తారట. నేనైతే ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడు వెలిగించలేదు, అసలు నాకు తెలియదు కూడా. ఇంకా ఎవరో అంటంటే వినడమే కానీ ఇంకా ఫస్ట్ టైం ఇలా చూడడం. ఇంకా నేనైతే చాలా లక్ అనుకోవాలి, కుదరదేమో అనుకున్నా కానీ ఇంకా మా స్వామి అయితే వద్దులే అని చెప్పి అన్నాడు, నాకు కుదరదని చెప్పాడు. కానీ ఇంకా ఏముంది, ఈవినింగే కదా, వెళ్ళి మనమైతే చేసుకుందాం, అలా చేయడం కూడా ఎంతో పుణ్యం ఈ టైంలో అని చెప్పి నేను అన్నాను. ఇంకా సరేలే అనేసి అంటే ఇంకా నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే ఇంకా ఈడికి వచ్చాను. నేను తొందర రావడమే మంచిదైంది అనుకున్నా, ఎందుకంటే ఇది బుధించడానికి కనీసానికి ఒక ట్వంటీ మినిట్స్ ఏమో అట్లా పట్టింది. ఇంకా కొంచెం లేట్ అయితే మాత్రం కష్టమయ్యేది, అందరు వచ్చి నిలబడితే మనం బుధించడం అయితే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపించేది. ఇంకా ఇది మొత్తం బుధించడం కంప్లీట్ అయ్యాక నేనైతే దాంట్లో లోపల ఏమన్నా వాటర్ ఉన్నాయా, మళ్ళీ దీపం కదా నైట్ మొత్తం ఉండాలనేసి ఇంకా మొత్తం వాటర్ తూడు తూడుస్తున్నాను. ఫస్ట్ నేనైతే దీంట్లో ఆయిల్ వేసా. ఇంకా చూసారా దానికి ఉన్న మసి మొత్తం అంటే నల్లది మొత్తం నా చేతికి అంటింది. స్వామి కూడా వచ్చి ఆయిల్ వేశారు. ఇంకా తను వేశాక పిల్లలు అందరూ ఒక్కొక్కరుగా పెద్దవాళ్ళందరూ వచ్చి ఇంకా వాళ్ళు కూడా వేశాక ఒత్తులు పెట్టాము. స్వామి అయితే కరెక్ట్ టైంకి వచ్చాడు. ఇంకా దేవుడికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకున్నాము. అయ్యగారు అయితే అందరినీ గోత్రనామాలు అడుగుతున్నారు, ఒక్కొక్కరుగా ఎవరి గోత్రనామాలు వాళ్ళు చెప్పుకున్నారు. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక గడస్తంభం ఆకాశ దీపం దగ్గరికి చేసుకున్న ప్రసాదాలు తెమ్మంటే నేనైతే చేసిన ప్రసాదాలు తీసుకొచ్చి అక్కడ పెట్టాను. స్వామి అయితే దీపం వెలిగిస్తున్నారు. ఇంకా మేమైతే దీపం వెలిగించడం కంప్లీట్ అయ్యాక ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టుకున్నాము.
జయ బోలో సీతారామచంద్ర స్వామికి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ లక్ష్మణ రామ, జయ జయ రామ లక్ష్మణ రామ, జయ జయ రామ పట్టాభిరామ, జయ జయ రామ పట్టాభిరామ జయ జయ రామ పావన రామ జయ జయ రామ పావన రామ జయ జయ రామ సీతారామ జయ జయ రామ అయోధ్య రామ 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 అయోధ్య రామ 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 సీతారామ రామ రామ అయోధ్య రామ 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 పావన రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ పట్టాభిరామ జయ జయ రామ పావన రామ జయ జయ రామ సీతారామ జయ రామ సీతారామ రామ రామ సీతారామ రామ రామ అయోధ్య రామ. జయ బోలో సీతారామచంద్ర స్వామికి జయ. బోలో సీతారామచంద్ర స్వామి పైకి జయ బోలో సీతారామచంద్ర స్వామికి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో శ్రీరామ్ స్వామికి జై. శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ.
సక్సెస్ఫుల్గా గడస్తంభం మీదకి ఆకాశదీపాన్ని అయితే కట్టాము. ఇంకా ఫైనల్గా అయ్యగారు అయితే అందరికీ ప్రసాదాలు పెట్టారు. ఇంకా ఈ పిల్లలకైతే నా నేను చేసిన పులిహోర బాగా నచ్చింది. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thank you for.